ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటి, అలాగే ఏప్రిల్ 2వ తేదీ బుధవారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. మీ యొక్క జీవితంలో ఒక రహస్యం బయటపడనుంది. అయితే ఎవరికి సంబంధించి ఎవరి గురించి అయితే ఈ యొక్క రహస్యం అనేది బయటపడబోతుంది. అయితే ఈరోజు ఈ యొక్క దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల అంశాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియో కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ఎంతమందో ఏదో ఒక బాధతో ఏదో ఒక సమస్యను అనుభవిస్తూ మీకు ఎటువంటి దిక్కుతోచని స్థితిలో చాలామంది ఉండే ఉంటారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకైతే తెలియజేస్తారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు గురువుగారు అయితే పరిష్కార మార్గాన్ని అయితే తెలుపుతారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8519906851. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. ఒక్కసారి ఆశ్రయించి చూడండి. మనకు ఏ సమస్య అయినా కావచ్చు, అది విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తాకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే గురువుగారు ఖచ్చితంగా తెలియజేస్తారు. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి కుజుడు. ముఖ్యంగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క వృశ్చిక రాశి వ్యక్తులు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టువిడని మనస్తత్వం వీరిదనే చెప్పుకోవాలి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. అదేవిధంగా వీరు ఏదైనా ఒక పనిని కనుక చేపడితే దాన్ని పట్టు విడవకుండా పూర్తి చేసి దానిలో మంచి విజయం సాధిస్తారని చెప్పుకోవాలి. ఈ లక్షణం వీరిలో అధికంగా ఉంటుందనే చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా ఏప్రిల్ 2వ తేదీ బుధవారం యొక్క దినఫలితాలు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మనం గమనించినట్లయితే చాలా కాలంగా మీ స్నేహితుల్లో ఒకరు మీ దగ్గర ఒక రహస్యాన్ని అయితే దాచి ఉంచారు. ఆ రహస్యం అనేది బయటపడేటువంటి అవకాశాలు మీ యొక్క లైఫ్లో చోటు చేసుకోబోతున్నాయి. అంటే ఆ సంఘటన జరగడం ద్వారా వారి యొక్క లైఫ్లో వారు దాచిపెట్టినటువంటి ఆ రహస్యం అనేది బయటపడుతుంది. దీని కారణంగా మీరు వారిపై కోపాన్ని పెంచుకుంటారు. కానీ తరువాత తిరిగి వారి యొక్క పరిస్థితిని మీరు అర్థం చేసుకొని మరలా వారితో మీ యొక్క స్నేహ బంధాన్ని ఏర్పరచుకున్నటువంటి పరిస్థితులు కూడా మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క వృశ్చిక రాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా కుటుంబ సభ్యులకు సంబంధించి విభేదాల కారణంగా ఎవరైతే దూరంగా ఉంటున్నటువంటి వ్యక్తులు ఉన్నారో ఈరోజు మీ యొక్క కుటుంబ సభ్యులను కలుసుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. విడిపోయినటువంటి భార్యాభర్తల మధ్య కూడా బంధం మళ్ళీ తిరిగి వికసించేటువంటి అవకాశాలు కూడా ఈరోజు మీ యొక్క దినఫలితాల ప్రకారం కనిపిస్తున్నాయి. మీ యొక్క భాగస్వామి ద్వారా ఏదైనా కబురు అందడం కానీ లేదంటే ఏదైనా ఫోన్ కాల్ రావడం అనేది జరుగుతుంది. ఇక ఎవరైతే ఈ యొక్క వృశ్చిక రాశికి చెందినటువంటి వ్యక్తులు నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఉన్నారో మీకు అందరికీ కూడా మీ ముందుకు ఈరోజు ఒక అవకాశం అయితే రాబోతుంది. ఆ అవకాశం ఈరోజు మీకు 100% సాటిస్ఫాక్షన్ని అందించకపోవచ్చు. కానీ అది ఎటువంటి అవకాశమైనా సరే దాన్ని జార విరుచుకోవడం మంచిది కాదు అనే విషయాన్ని మీరు గమనించి అనుభవజ్ఞుల యొక్క సలహాలతో మీరు ప్రొసీడ్ కావడం అయితే చాలా ఉత్తమం. ఇక ఎవరైతే ఈ యొక్క వృశ్చిక రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా విదేశాలకు వెళ్ళాలి అని కలలు కంటున్నారో వారి యొక్క కోరిక నెరవేరబోతుందనే చెప్పుకోవాలి. వారికి సంబంధించినటువంటి విదేశీ యానానికి సంబంధించి ఒక శుభవార్తను అయితే మీరు ఈరోజు రిసీవ్ చేసుకుంటారు. వీసా, పాస్పోర్ట్ వీటికి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఎవరైతే బాధపడుతున్నారో వాటి గురించి అయితే మీకు ఈరోజు ఉపశమనం కలగనుంది. మీ ఇంట్లో 70-80 సంవత్సరాలకు పైబడినటువంటి వృద్ధులు ఎవరైనా ఉన్నట్లయితే వారి యొక్క అనారోగ్య నిమిత్తం మీరు ఈరోజు డబ్బును ఖర్చు చేసేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశికి చెందినటువంటి వృద్ధుల విషయంలో కూడా అనారోగ్య సమస్యలు తలెత్తేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. సమస్య తీవ్రత అనేది అతి తక్కువలో ఉన్నప్పుడే వైద్యుడిని సంప్రదించడం అనేది చాలా ఉత్తమం. లేదంటే సమస్య తీవ్రత కూడా పెరిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపార సముదాయాలు నడుపుతున్నటువంటి వారికి ఈరోజు మీ యొక్క వ్యాపారానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ని రిసీవ్ చేసుకునేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే నూతన పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారో అటువంటి వారి అందరికీ కూడా డబ్బు సమకూరేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే భాగస్వామ్య వ్యాపారాలు చేయాలి అని అనుకుంటున్నటువంటి వారికి మంచి భాగస్వాములు దొరికేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశికి చెందిన వారు వృత్తిరీత్యా మీ యొక్క కులవృత్తులు ఎవరైతే చేస్తున్నటువంటి వారు ఉన్నారో దానికి సంబంధించినటువంటి ఒక శుభవార్తను, అంటే మీ యొక్క వృత్తి జీవితంలో మార్పుకు సంబంధించి అభివృద్ధికి సంబంధించినటువంటి ఒక శుభవార్తను అయితే రిసీవ్ చేసుకుంటారు. కానీ కుటుంబ సభ్యుల్లో ఒకరితో మీకు వాగ్వాదాలు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో పెద్ద గొడవ జరిగేటువంటి వాగ్వాదాలు కూడా జరగకపోలేదు. ఇటువంటి విషయాల్లో మీరు తగినటువంటి జాగ్రత్తలను ఖచ్చితంగా వ్యవహరించాలి. అదేవిధంగా మీ యొక్క స్నేహితులు మీకు ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిని ఎవరైతే మీ యొక్క ఆలోచన విధానాన్ని ప్రభావితం చేసుకుంటారో అటువంటి వారిని మీకు అయితే పరిచయం చేస్తారు. అనుకోని బిల్లులు ఖర్చులను అనేవి పెంచుతాయండి. అతిథులు రాకతో మీ యొక్క సాయంత్రం అనేది అంతా కూడా సంతోషకరంగా సాగిపోతుంది. మీ యొక్క స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఈరోజు ఎంతగానో మిస్ కాకున్నారు. కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ని ప్లాన్ చేయండి. తద్వారా ఈ రోజును మీ యొక్క జీవితంలోకెల్లా అందమైనటువంటి రోజుగా మలుచుకోబడుతుంది. ఆఫీస్లో ఈరోజు మీరెంతో స్పెషల్గా పిలువబడతారు. ఈరోజు మీ యొక్క కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక రకాలైనటువంటి సమస్యలను తీసుకువస్తారండి. కానీ మీరు మీ సొంత ప్రపంచానికి సమయమును కేటాయిస్తారు. ఖాళీ సమయంలో మీకు నచ్చినట్లుగా ఉంటారు. మీ పట్ల మీ యొక్క జీవిత భాగస్వామి ఈరోజు మరింత ఎక్కువ శ్రద్ధ అనేది చూపడాన్ని మీరే గమనిస్తారు. అదేవిధంగా స్థిరంగా ఉన్నటువంటి ఆర్థిక జీవితం కోసం మంచి విశ్వాసం కలిగి మంచి వ్యక్తులతో కలిసి ఉండండి. ప్రజల గురించి చెడుగా ఆలోచించకుండా ఉండండి. మరియు మానసిక హింస నుండి కూడా మీరు దూరంగా ఉండాలి. ఇక మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అదేవిధంగా మీరు హనుమాన్ చాలీసా కూడా పఠించండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, రేపటి రోజున ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో ఏ విధంగా ఎటువంటి పరిణామాలు అనేవి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.